అనంతపురం జిల్లా Raptadu నియోజకవర్గం ఆత్మకూరు మండల కేంద్రంలో సోమవారం మధ్యాహ్నం 12 గంటల 50 నిమిషాల సమయంలో మొహరం వేడుకల్లో భాగంగా స్థానిక గ్రామస్తులంతా కూడా అగ్నిగుండంలోకి వేసేందుకు భారీ వృక్షాలను ఊరేగింపుగా తీసుకువెళ్ళి స్థానిక పీర్ల మకానం వద్ద అగ్నిగుండంలోకి భారీ వృక్షాలను వేసి అగ్నిగుండాన్ని వెలిగించడం జరిగింది. ఈ సందర్భంగా ఆత్మకూరు గ్రామస్తులు మాట్లాడుతూ మొహరం వేడుకల్లో భాగంగా ఆత్మకూరు మండల కేంద్రంలో పీర్ల సావడి వద్ద నేడు అగ్నిగుండాన్ని అంటించడం జరిగిందని, అనంతరం స్వామివారికి అగ్నిగుండం ప్రవేశం నిర్వహించి గ్రామంలో పీర్లను ఊరేగింపు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహిస్తున్నామని, ఈ ఏడాది కూడా మొహరం వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తున్నామని ఆత్మకూరు గ్రామస్తులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో వందలాది మంది విశేష సంఖ్యలో భక్తులంతా పీర్ల సావిడి వద్ద పీర్లను దర్శించుకొని చక్కెర చదివింపులు నిర్వహిస్తున్నారు. దీంతో ఆత్మకూరు పీర్ల మకానం వద్ద సందడి వాతావరణం నెలకొంది.